Hi friends, welcome to Fiza Kitchen. ఈరోజు మన ఫిజా కిచెన్లో చికెన్ గ్రీన్ గ్రేవీ ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి, మనకి మేము కావాలో చూపిస్తాను. ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి, సన్నగా తరుగుకోవాలి. పచ్చిమిర్చి మీరు కారం ఎంత క్వాంటిటీలో వేసుకుంటారో ఆ విధంగా వేసుకోండి. కొత్తిమీర సగం కట్ట, పుదీనా సగం కట్ట తీసుకున్నాను. టమాటాలు half K G, half K G chicken, బాదం కాజు ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు టేస్ట్కి సరిపడినంత, షాజీరా వన్ టీ స్పూన్, చెక్క లవంగా powder half teaspoon, chicken sixty five masala Aachi చూడండి ఇది ఇది ఒక టూ టేబుల్ స్పూన్స్, ఆయిల్ ఒక ఫిఫ్టీ ఎంఎల్. ఇవండి మనకు కావాల్సిన పదార్థాలు. ముందుగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుందాము. ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మనం దీంట్లో షాజీరా వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్. ఉల్లిపాయలు, ఉల్లిపాయలు కొద్దిగా వేగే వరకు అప్పటి వరకు మనము గ్రేవీ అనేది మిక్సీకి వేసుకుందాము. ముందుగా దీంట్లో బాదం కాజు ఇవి వేసుకుందాము. దీంట్లోనే ఉప్పు వేసుకుందాము. కొత్తిమీర పుదీనా వేసుకుందాము. పచ్చిమిర్చి, కొద్దిగా వాటర్ వేసుకొని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, బాగా మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇలా మనము పేస్ట్ చేసుకొని ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాము. ఉల్లిపాయలు మెత్తగా వేగిపోయాయండి. ఇప్పుడు మనము దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవి ఆయిల్లో వేయించుకుందాము. దీంట్లో చెక్క లవంగ పౌడర్ హాఫ్ టీ స్పూన్ అండి, ఆచి చికెన్ గ్రేవీ మసాలా అండి. మీ గ్రేవీ క్వాంటిటీని బట్టి పౌడర్ వేసుకోవచ్చు. నేనైతే టూ టీ స్పూన్స్ వేసాను. ఇప్పుడు దీంట్లో మనం ఈ కొట్టి పెట్టుకున్న పేస్ట్ని వేయాలి. ఇది కాసేపు వేగనిద్దామండి. అప్పటి వరకు టమాటాలు కూడా పేస్ట్ వేసుకుందాము. టమాటా పేస్ట్ కూడా మనము కొట్టి పెట్టుకుందాము. ఇప్పుడు ఇది కొంచెం వేగింది కదా, దీంట్లో మనము చికెన్ యాడ్ చేసుకుందాము. టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాము.
ఒక టూ మినిట్స్ వరకు లిడ్ పెట్టి, లిడ్ క్లోజ్ చేయొద్దండి, ఓన్లీ ఇలా లిడ్ పెట్టేసి స్టీమ్ మీద ఒక టూ మినిట్స్ వరకు ఉడికించండి. కొద్దిగా దాంట్లో ఆయిల్ అంతా బయటికి వచ్చేంత వరకు ఉడికించండి. చూడండి, దీంట్లో ఆయిల్ అంతా పైకి తేలింది కదా, అంటే మసాలా బాగా వేగిందని అర్థము. ఇప్పుడు దీంట్లో మనము వాటర్ యాడ్ చేసుకుందాము. మన థిక్నెస్ క్వాంటిటీని బట్టి మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ వేసుకోండి, లేకుంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయినా వేసుకోండి. మీకు ఎంత థిక్గా కావాలంటే అంత థిక్గా పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు ఈ థిక్నెస్ ఉంది కదా, ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇది నిమ్మకాయ రసం కూడా తీసి పెట్టుకున్నాను. ఈ నిమ్మపండు రసం కూడా దీంట్లో యాడ్ చేసుకుందాము. ఇంకా స్పైసీగా కావాలనుకుంటే దీంట్లో మిరియాల పొడి కూడా యాడ్ చేయొచ్చండి. పచ్చిమిర్చి స్పైసీనెస్ మీకు సరిపోయిందంటే పర్లేదు, లేకుంటే ఇంకా స్పైసీగా కావాలంటే దీంట్లో కొద్దిగా మిరియాల పొడి అయినా లేకుంటే మిరియాలైనా అలాగే వేయచ్చు. ఇప్పుడు ఒక మూడు విజిల్స్కి లిడ్ పెట్టేయండి. మూడు విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాము. ఇలా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ మొత్తం బయటికి తీసేసి ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసుకుందాము. చూడండి, మన గ్రేవీ బాగా ఉడికిపోయింది. ఇది చల్లబడితే ఇంకా థిక్గా వచ్చేస్తుందండి. మీకు ఇప్పుడు ఇది సర్వింగ్ బౌల్లో తీసి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఈ థిక్నెస్ ఉంది కదా, ఇంకా చల్లగా అయిపోతే ఇంకా థిక్గా వచ్చేస్తుంది. అందుకోసం ముందుగానే కొంచెం లూజుగా పెట్టుకోవాలి.
చూడండి, మన గ్రీన్ చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. ఇది రుమాలి రోటీలోకి కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మీరు చూసారు కదా, అదేవిధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇది కర్రీ చాలా బాగుంటుంది, రుమాలి రోటీలోకి చాలా బాగుంటుందండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా టేస్ట్ చేయండి, ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఇలాగే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.